నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. నేను ఈ వీడియోలో బీటా HCG test అంటే ఏంటి అంటే, ఇది బ్లడ్ ప్రెగ్నెన్సీ టెస్ట్. ఇది ఎప్పుడు చేసుకోవాలి, యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్కి దీనికి ఉన్న తేడా ఏంటి, ఎంత ఉపయోగం, ఇది ప్రెగ్నెన్సీలో కొంచెం డౌట్గా ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. దీన్ని serum HCG test, beta HCG serum test అని అంటారనమాట. ఇది దీంట్లో ఉన్న మీకు ముఖ్యంగా అడ్వాంటేజ్ ఏమంటే, ఇది మామూలుగా మనం యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేసుకుంటాము, మీకు కావాల్సిన డేట్ రాకపోతే, అంటే డేట్ రాకపోయినాక 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు డేట్ రాకపోతే, లేట్గా వస్తే అప్పుడు ఏమన్నా గర్భం ఉందా అని చెప్పి డౌట్తో టెస్ట్ చేసుకుంటాం. కానీ ఇందులో 10 రోజులు ముందుగానే ఈ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. అంటే భార్యాభర్త కలిసిన 10 రోజుల తర్వాత కూడా ఈ టెస్ట్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే ఎప్పుడు దీన్ని పాజిటివ్, దీని లెవెల్ ఏంటంటే 5 milli international units per ml అంతా ఈ టెస్ట్లో కనుక వస్తే, దానికన్నా ఎక్కువ ఉన్నప్పుడు అది పాజిటివ్ అంటాం. ఇంకోటి ఏమంటే ఇది యూరిన్ టెస్ట్ కాదు, బ్లడ్ టెస్ట్. ఇది ల్యాబ్లోనే మనం టెస్ట్కి ఇవ్వాలి, తర్వాత వెంటనే కూడా రిజల్ట్ దీనికి రాదు. ఇంకోటి ఏంటంటే ప్రతి వారంలో ఎంత ఉండాలి అనేది మనకు ఒక చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్ ప్రకారమే లెక్కేసుకోవాలి. బీటా HCG test చేసుకున్న తర్వాత ఇది ప్రతి 48 గంటలకు డబుల్ అవుతూ ఉంటుంది అనమాట. అట్లనే ఏ వీక్లో ఎంత ఉండాలి అనేది కూడా మనకి ఆ చార్ట్కి కరెక్ట్గా కరస్పాండ్ కావాలా. దాన్ని బట్టి లోపల బేబీ గ్రోత్ సరిగ్గా ఉందా లేదా అని తెలుస్తుంది, లేకపోతే పెరుగుదల ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకోటి అసలు లోపల గర్భం ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. అంటే 5 milli international units per ml కన్నా తక్కువ ఉందంటే ఇంకా క్వశ్చనే లేదు, గర్భం లేదు. కానీ అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా 48 గంటలకి 48 గంటలకి అది డబుల్ డబుల్ అవుతూ ఉంటుందన్నమాట. అట్లా డబుల్ అవుతుంటేనే ఇది మీకు గర్భము సక్రమంగా ఉన్నట్టు, ఇది అక్యురసీగా తెలుస్తుంది. తర్వాత ఎప్పుడు స్కానింగ్ చేసుకోవాలా అనేది కూడా దీంట్లో తెలుస్తుంది. ఎందుకంటే 25 ఇంటర్నేషనల్ యూనిట్స్ పర్ ml అంత ఉంటే అప్పుడు మీకు అది స్కానింగ్లో కనపడుతుంది, శాక్ ఏర్పడి ఉంటుంది, స్కానింగ్లో కనపడుతుంది. మీరు అంతకన్నా ముందే పోయి స్కానింగ్ చేసుకొని కూడా వృధా, అది డౌట్ఫుల్గా ఉంటుంది, లేనిపోని అనుమానం ఉంటుంది. అందుకనేసి ఈ టెస్టులో ఎప్పుడైతే ఇది పెరుగుదల ఉంటుందో ఆ టైంలోనే మీరు స్కానింగ్ చేసుకోవచ్చు. HCG level ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఇది కరెక్ట్గా గర్భం అయి ఉండదు. 3% ఆఫ్ the కేసెస్లో HCG ఉంటుంది కానీ ప్రెగ్నెన్సీ ఉండదు. దాన్ని కెమికల్ ప్రెగ్నెన్సీ లేదా ఫాల్స్ ప్రెగ్నెన్సీ అని అంటాం. అట్లనే ఒక్కొక్కసారి ట్విన్స్ ఉన్నప్పుడు HCG levels మరింత ఎక్కువగా పెరుగుతాయి. ఇంకా కొన్ని జబ్బులు ఉంటాయన్నమాట, క్యాన్సర్ లాంటివి, అట్లాగే ముత్యాల గర్భం లాంటివి, ఇట్లాంటి వాటిల్లో కూడా HCG level గర్భం లేకుండా కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కానీ అది రేరు. మామూలుగా గర్భానికి చేసుకునే టెస్ట్ అయితే మాత్రం మీరు గర్భమా కాదా అని తెలుసుకోవడానికి మాత్రం ఇది చాలా అక్యురేట్ టెస్టు. చాలామంది అడుగుతున్నారు, మాకు ప్రెగ్నెన్సీ టెస్టు మాకు ఇంకా 10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, అయినా టెస్ట్లో నెగిటివ్ వస్తుంది. అట్లాంటి వాళ్ళు బీటా HCG test చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. అట్లాగే మీ డౌట్ ఏముందో ఆ డౌట్ కింద రాయండి. నేను ప్రతి డౌట్కి మీకు సమాధానం ఇస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.